అని చెప్పేసి కోర్టు అయితే కేసుని కొట్టివేయడం అయితే జరిగింది. తర్వాత నీల్ అయితే కంప్లీట్ గా బయటకు వచ్చాడు కోర్టు నుండి, స్టేషన్ నుండి రిలీజ్ అయ్యాడు అనమాట. తర్వాత ప్రెస్ అనేది తనని క్వశ్చన్ చేయడం అయితే జరిగింది, ఏంటి ఏం జరిగింది అనేది. అయితే ఇప్పటికీ కూడా నీల్ దానిపైన అయితే పెదవి మెదపట్లేదు, ఒక్క మాట కూడా నీల్ తనపై ఏం జరిగిందనే విషయం పైన అయితే మెదపట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఏం జరిగింది అనేది కంప్లీట్ ఇదైతే మాత్రం నీల్కి తెలుసు అనేసి ఒక డౌట్ అయితే వ్యక్తమవుతోంది. కానీ నీల్ బయటపడితే తప్పితే మనకి ఏం జరిగిందని తెలిసే పరిస్థితి అయితే అక్కడ లేదనమాట. అయితే అక్కడ డౌట్ పడుతున్న విషయం ఏంటంటే నీల్ తాలూకా గర్ల్ ఫ్రెండ్ ఎవరైతే ఉందో తనతో ఈ ముగ్గురులో ఉన్నటువంటి ఒక పర్సన్, అతను ఎవరనేది కూడా తెలియదు, ఈయనకి కూడా డౌట్ అనమాట. ముగ్గురులో ఒకరు అనేది మాత్రమే ఇతనికి తెలుసు. సో దానివల్ల తిను జలస్గా ఫీల్ అయ్యి ఆ ముగ్గురులో ఎవరో కంప్లీట్గా తెలియకపోవడంతో ముగ్గురిని చంపేశాడనమాట. సో ఇది అక్కడైతే సర్క్యులేట్ అవుతున్న న్యూస్. అయితే హంతకుడు.